హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ రోజుటి gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలా రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనం బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఏడు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వేల నూట అరవై రూపాయల పెరుగుదలతోని అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉందన్నమాట. ఒక గ్రామ్ పైన మనకి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో ఇంత పెరుగుదల మనం చూడలేదు కదా. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయల పెరుగుదలతోని డెబ్బై నాలుగు వేల ఏడు వందల నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయల పెరుగుదలతోని తొంభై మూడు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఓవరాల్గా బంగారం ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ మనకి ఒక కిలో మీద మనకి రెండు వందల రూప రెండు వేల రూపాయలు అయితే పెరుగుదల కనిపిస్తుంది. ఓవరాల్గా మనం కంపారిటివ్లీ చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మేబీ బంగారం ధరలు కొంచెమైనా తగ్గొచ్చు కదా. సో ప్రెసెంట్ ఉండేటటువంటి బంగారం వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.